Hello guys, welcome back to UG Academy. నా పేరు గణేష్ కుమార్. సో డిఎస్సికి సంబంధించి ఇంగ్లీష్లో ఆటోబయోగ్రఫీ అండ్ బయోగ్రఫీకి సంబంధించి మనకు సిలబస్లో ఉంది. సో మనం ఇప్పుడు ఆటోబయోగ్రఫీ అండ్ BIOGRAPHY గురించి వాటి యొక్క తేడాలు తెలుసుకుంటూ ఈ యొక్క లెసన్ అయితే కొనసాగిద్దాం. సో దీని గురించి ముందు మీకు ఒక నోట్ ఏంటంటే, మన UG ACADEMY 20 grand టెస్టులు కేవలం 99 రూపాయలకే అతి తక్కువ ధరకే మీ అందరూ రాయాలనే ఉద్దేశంతో ప్రైజ్ని డౌన్ చేయడం జరిగింది. సో మీ అందరూ కూడా UG ACADEMY app install చేసుకొని ఈ యొక్క 20 గ్రాండ్ టెస్టులు కూడా రాయవలసిందిగా కోరుచున్నాను. అదే రకంగా చూసుకున్న మనకు text book wise test series పేరుతో మొత్తం 30 టెక్స్ట్ బుక్లను 25 గ్రాండ్ టెస్టులుగా మార్చి మీకు ఎగ్జామినేషన్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క 25 గ్రాండ్ టెస్టులను కూడా మీకు కేవలం 99 రూపాయలకే మీకు అందించడం జరుగుతుంది. సో ఈ యొక్క గ్రాండ్ టెస్ట్ని రాస్తూ మీ యొక్క స్కోర్ ఏ విధంగా ఉంది, ఏ విధంగా ఇంప్రూవ్ చేసుకోవాలని మీరు ఒకసారి వెరిఫై చేసుకోండి. సో టాపిక్లోకి వెళ్ళిపోదాం. First autobiography. Autobiography అనేది మనకు సెల్ఫ్ రిటర్న్. ఆటోబయోగ్రఫీ అంటే ఎవరికి వారుగా వారి యొక్క జీవిత చరిత్రను రాయడమే ఆటోబయోగ్రఫీగా. కాబట్టి it is self written and life of oneself. So life of oneself అనేది ఎవరికి జీవిత చరిత్ర సంబంధించి వారే రాయడాన్ని సూచిస్తుంది. Life of oneself, so narrated by themselves. ఇక్కడ ఏంటంటే నెరేటెడ్ బై అంటే ఎవరైతే చెప్పారో వాళ్ళే నెరేషన్, నెరేటెడ్ బై థెమ్సెల్వ్స్, ఎవరికి వారుగానే తమ యొక్క ఆత్మకథను రాసుకుంటారు. కాబట్టి self written life of oneself narrated by themselves. So ఇదే రకంగా చూసుకుంటే ఆటోబయోగ్రఫీ అనే పదాన్ని మొట్టమొదటిసారిగా యూజ్ చేసిన వ్యక్తి ఎవరంటే William Taylor. So William Taylor అనే అతను ఆటోబయోగ్రఫీ అనే వర్డ్ని మొదటిసారిగా ఫెమిలియరైజ్ చేశాడు. అదే రకంగా చూసుకుంటే ఇక్కడ మనకు బయోగ్రఫీలోకి వచ్చేటప్పటికి నోటబుల్ పర్సన్స్ లైఫ్ని, నోటబుల్ పర్సన్స్ ఎవరైనా ఒక గుర్తింపు పొందిన వ్యక్తి యొక్క జీవిత చరిత్రను అదర్ పర్సన్ రాయాలి. అదర్ పర్సన్ రాస్తే అది బయోగ్రఫీ అవుతుంది. ఎవరి జీవిత చరిత్రను వారే రాస్తే ఆటోబయోగ్రఫీ అవుతుంది. సో అలాగే చూసుకుంటే it is a form of non fictional literature. Non fictional కల్పిత కథ కాదు. ఫిక్షనల్ అంటే కల్పితమైనది, నాన్ ఫిక్షనల్ అంటే కల్పితం కానిది. సో అది అలాగే చూసుకుంటే బయోగ్రఫీ కూడా నాన్ ఫిక్షనలే, బయోగ్రఫీ కూడా నాన్ ఫిక్షనల్, కల్పిత కథలు అయితే కావు. ఇంకా ఇంకా చూసుకుంటే ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇది ఫస్ట్ పర్సన్లో రాయబడుతుంది, వేరే ఆటోబయోగ్రఫీ అనేది థర్డ్ పర్సన్లో రాయబడుతుంది. చూసారా, autobiography first person and biography third person. ఏంటి sir first person third person అంటే? ఫస్ట్ పర్సన్ అంటే నేను లేదా మేము లేదా మనము అని మాట్లాడితే ఫస్ట్ పర్సన్ అవుతుంది. వేరే థర్డ్ పర్సన్ అంటే ఏంటి? అతడు, ఆమె. అంటే మాకు ఇక మీకు సింపుల్గా చెప్పాలంటే ఫస్ట్, సెకండ్, థర్డ్ పర్సన్స్కి నా గురించి మాట్లాడితే ఫస్ట్ పర్సన్, నీవు లేదా మీరు అనే ఎదుటి వ్యక్తి గురించి మాట్లాడితే సెకండ్ పర్సన్, ఇక్కడ లేని దూరం అంటే ఇక్కడ లేని వ్యక్తుల గురించి మాట్లాడితే థర్డ్ పర్సన్ అవుతుంది. సో ఇక్కడ ఫస్ట్ పర్సన్ అంటే నేను ఈ రకంగా చేశానన్న ప్రతి ఒక్కరు కూడా తమ ఆత్మకథలో నేను ఆ రోజు ముంబైకి వెళ్ళాను, మేము అక్కడి నుంచి చెన్నైకి వెళ్ళాము, సో ఈ రకంగా మాట్లాడతాం. వేరాజ్ బయోగ్రఫీకి వచ్చేటప్పటికి అతడు ఆ రోజు అనే, అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇక్కడ అక్కడ లేని వ్యక్తి గురించి మనం ఏ రకంగా మాట్లాడతాం, అతడు, ఆమె, వారు, అవి ఆ రకంగా మాట్లాడతాం. సో అవన్నీ కూడా బయోగ్రఫీకి చెందుతాయి. సెకండ్ పర్సన్ అనేది ఇన్వాల్వ్ అవ్వదు. Okay, next, it provides valuable insights. Valuable విలువైన అంతర్గత లక్షణాలను ఇది మనకు ఆటోబయోగ్రఫీ అందిస్తుంది. ఏ రకంగా అంటే చూడండి, chance to readers to understand, రీడర్స్కి ఒక మంచి ఛాన్స్ అంట to understand their struggles and achievements. ఎవరైతే ఆటోబయోగ్రఫీ గ్రేట్ పర్సనాలిటీస్ ఉంటారో వారి యొక్క their struggles, వాళ్ళ యొక్క స్ట్రగుల్స్ని, వారి యొక్క అచీవ్మెంట్, వారి యొక్క విజయాల్ని, సో వీటి గురించి మనకు తెలుసుకోవడానికి ఇది ఒక ఛాన్స్ లాంటిదంట. So it provides valuable insights for the readers అనమాట. సో ఇక్కడ కూడా చూసుకుంటే మనకు డిస్క్రైబ్స్ పర్సన్ సరౌండింగ్స్. సో ఇక్కడ మనకు ఇక్కడ ఇందులో కూడా ఏమవుతుందంటే ఒక వ్యక్తి యొక్క లక్షణాలు, అచీవ్మెంట్స్ అన్నీ మనకు తెలుస్తాయి. అదే రకంగా చూసుకుంటే డిస్క్రైబ్స్ పర్సన్ సరౌండింగ్స్. ఇక్కడ ఏంటంటే పర్సన్ సరౌండింగ్స్ చెప్పడానికి అంటే ఇక్కడ డిస్క్రిప్షన్కి ఎక్కువ వాల్యూ చేస్తారు బయోగ్రఫీలు. ఎందుకంటే మనకు తెలియని వ్యక్తిని తెలిసేటట్టు చేస్తుంది కాబట్టి తమ యొక్క ప్రవర్తనను, తమ యొక్క సరౌండింగ్స్ను, తమ యొక్క బిహేవియర్ని ఏ రకంగా ఉంటుందో ఇంకొక వ్యక్తి ఎవరైతే చెప్తారో ఇంకొక వ్యక్తి, ఆ వ్యక్తి ఈ వ్యక్తి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారనమాట. ఇంకా చూసుకుంటే ఈ బయోగ్రఫీలో కొన్ని టైప్స్ ఉన్నాయి. ఏంటంటే లైఫ్కు సంబంధించి తెలియజేసే బయోగ్రఫీస్, లైఫ్కి సంబంధించి ఎవరి జీవితాలను సంబంధించి తెలియజేసే బయోగ్రఫిక్స్, ఆటోబయోగ్రఫీస్కి ఏమవుతుందంటే నేచర్ సబ్జెక్టివ్గా ఉంటాయి. ఎందుకు సార్ నేచర్ సబ్జెక్టివ్ అంటే? సబ్జెక్టివ్ అంటే ఎవరు చెప్పినట్టు, ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక వ్యక్తి ఉన్నాడు, అతను చెప్పిందే నిజమని మనం నమ్మడానికి 100కు 100% లేదు. సందర్భాలను బట్టించి అతను కొన్ని అబద్ధాలు చెప్పవచ్చు. నేచర్ సబ్జెక్టివ్ అంటే తమపై ఆధారపడి ఉంటుంది, ఆబ్జెక్టివ్గా ఉండదు, సబ్జెక్టివ్గా ఉంటుంది. ఎవరైతే సబ్జెక్ట్ ఎవరైతే చెప్తున్నారో వారికి అనుసరించి ఉంటుంది. వాళ్ళకు చేసిన తప్పులు కప్పుపుచ్చుకునే అవకాశం ఉంది, వాళ్ళకి ఫేవర్గా తమ యొక్క ఆటోబయోగ్రఫీ రాసుకునే అవకాశం ఉంది. కాబట్టి this is nature subjective. ఎప్పుడైనా ఆబ్జెక్టివ్గా ఉందంటేనే అది మనకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్. బట్ ఇక్కడ సబ్జెక్టివ్గా ఉంటుందంటే ఇది ఒక లిమిటేషన్ లాంటిది. సో లైఫ్కి సంబంధించి ఆటోబయోగ్రఫీస్లో నేచర్ సబ్జెక్టివ్గా ఉంటాయి. నేచర్ సబ్జెక్టివ్ అంటే ఇంకేం లేదు, సబ్జెక్టివ్ అంటే ఎవరైతే ఆ కథ చెప్తున్నారో వాళ్ళే సబ్జెక్టివ్, వాళ్ళపై డిపెండ్ అయిపోతుంది అనమాట. వాళ్ళు ఏది చెప్తే అదే రైట్ అవుతుంది. ఓకేనా. Next spiritual autobiography.
స్పిరిచువల్ ఆటోబయోగ్రఫీ అంటే తమ యొక్క స్పిరిచువల్ జర్నీని తెలియజేస్తాయి. తమకు అంటే టువర్డ్స్ గాడ్, దేవుడి పరంగా మన యొక్క జర్నీ ఏ రకంగా ఉన్నదని తెలియజేసేవే స్పిరిచువల్ ఆటోబయోగ్రఫీస్. ఇవేం చేస్తాయంటే రిలీజియస్ కన్వర్షన్స్, అంటే మత మార్పిడికి సంబంధించి, అంటే ఒక మతం నుంచి ఆ మతానికి నేను ఏ విధంగా చేరాను, ఇలా రిలీజియస్ ఆస్పెక్ట్స్ అన్నీ ఇందులో ఉంటాయి. అలాగే ఈ మతంకి సంబంధించిన ఏవైనా విషయాలు, ఉద్యమాలు ఏమైనా జరిగితే అందులో వీళ్ళ పార్టిసిపేషన్. సో these information అనేది ఎందులో ఉంటుందంటే స్పిరిచువల్ ఆటోబయోగ్రఫీలో ఉంటుంది. Next memoirs. So ఇందులో చూసుకుంటే మీరు వ్యక్తి యొక్క లైఫ్, అతని యొక్క టైమింగ్స్, ఆ టైంలో ఏం జరిగింది అని ఒక పార్ట్ని ఎక్కువ హైలైట్ చేసేది ఏంటంటే మెమోయిర్స్ అనమాట. ఎక్కువగా పొలిటీషియన్స్ అండ్ మిలిటరీ లీడర్స్ రాస్తారు. ఎందుకంటే పొలిటీషియన్స్, మిలిటరీ లీడర్స్ రాస్తారు. తమ యొక్క జీవితకాలంలో జరిగిన ఏదో సన్నివేశాల్లో ఏ విధంగా వారు ఎక్స్ప్లాయిట్ చేయబడ్డారు, వారికి ఏ విధంగా ఎక్స్ప్లాయిటేషన్ జరిగింది అనే విషయాలను వీరు ఒక మెమోయిర్స్ ద్వారా చెప్తూ ఉంటారు. So these are memoirs majorly written by the politicians and military leaders. ఇంకా చూసుకుంటే లాస్ట్ది ఫిక్షనల్ ఆటోబయోగ్రఫీ. చూడండి ఇక్కడ జనరల్లీ ఆటోబయోగ్రఫీ అనేది ఫిక్షనల్ కాదు, non fictional autobiography and biographies. But ఈ యొక్క ఆటోబయోగ్రఫీస్లో కూడా ఫిక్షనల్ ఆటోబయోగ్రఫీస్ అని కొన్ని ఉన్నాయి. అవి ఏంటంటే నోవెల్స్లో ఏదో నోవెల్ ఒక క్యారెక్టర్, ఏదో ఒక క్యారెక్టర్ జెనిఫర్, ఏదో ఒక క్యారెక్టరు నేను ఆ సమయంలో అలా చేశానంటే నోవెల్లోనే ఇంకా దాని యొక్క ఆటోబయోగ్రఫీని తెలియజేస్తే దాన్ని ఏమంటామంటే fictional autobiography. So many fictional autobiographies are there in our internet, you can see. So ఇవి ఫిక్షనల్ ఆటోబయోగ్రఫీకి సంబంధించి. ఇందులోకి వస్తే మనకు చూడండి, provides examples of persons behaviour. ఎక్కువగా పర్సన్ యొక్క బిహేవియర్ ఏ విధంగా ఉంది అని తెలియజేయడానికి, అతని యొక్క నేచర్ని తెలియజేయడానికి ఈ బయోగ్రఫీ రైటర్ ఎవరైతే ఉన్నారో అదర్ పర్సన్ ఎక్కువ ఎగ్జాంపుల్స్ మనకు ప్రొవైడ్ చేస్తూ ఉంటారనమాట. అదే రకంగా చూస్తుంటే ఎంప్లాయీస్ రైటర్స్ ఫీలింగ్స్. ఈ యొక్క ఎగ్జాంపుల్స్ ఈ యొక్క నెరేషన్లో యాజ్ ఏ పార్ట్గా రైటర్స్ యొక్క ఫీలింగ్స్, ఎవరైతే రాస్తున్నాడో అతని యొక్క అతని యొక్క ఫీలింగ్స్ని, అతని యొక్క ఎమోషన్స్ని కూడా తెలియజేస్తుంటాడు. అతని యొక్క అంటే ఏదైనా ఒక విషయంలో తన యొక్క అభిప్రాయాన్ని కూడా తెలియజేస్తూ ఉంటాడు. అలాగే ఆథరైజ్డ్. సో ఏవైతే బయోగ్రఫీస్, ఇప్పుడు ఆటోబయోగ్రఫీ అంటే ఎవరికి వారు రచించుకోవచ్చు. బయోగ్రఫీలో ఆథరైజ్డ్ బయోగ్రఫీస్ ఏ విధంగా ఉంటాయంటే పర్మిషన్ తీసుకుని ఉంటాయి. పర్మిషన్ తీసుకుని అలాగే కోఆపరేషన్ కూడా ఇందులో ఉంటుంది. ఇందులో పర్మిషన్ ఉంటుంది, ఎవరైతే వ్యక్తి రాస్తున్నారో ఆ వ్యక్తి యొక్క పర్మిషను, ఇంకా చెప్పాలంటే ఆ వ్యక్తి యొక్క కోఆపరేషన్. మీకు సంజయ్ దత్కి సంబంధించి సంజు మూవీ చూస్తే అందులో ఆథరైజ్డ్గా అవ్వాలంటే అతని యొక్క పర్మిషన్ తీసుకుంటారు, అతని యొక్క కోఆపరేషన్ తీసుకుంటారు, అలాగే అతని యొక్క పార్టిసిపేషన్ కూడా ఉంటుంది. ఈ వ్యక్తి యొక్క బయోగ్రఫీ రాస్తున్నప్పుడు ఇతని యొక్క పర్మిషన్ తీసుకోవాలి, ఇతని యొక్క కోఆపరేషన్ తీసుకోవాలి, ఇంకా మించిపోతే అతని యొక్క పార్టిసిపేషన్ కూడా ఇంపార్టెంట్. పార్టిసిపేషన్ ఉంటేనే కదా ఇంకా ఎక్కువ, ఇంకా మంచి ఇన్ఫర్మేషన్, ఇంకా డీటెయిల్గా తెలుసుకునే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే ఈ పార్టిసిపేషన్లో సబ్జెక్ట్ అంటే ఇతనైనా పాల్గొనవచ్చు, లేదా అతను ఎక్స్పైర్ అయ్యి, లేదా అతను అందుబాటులో లేని పరిస్థితుల్లో సబ్జెక్ట్ యొక్క హెయిర్స్ అంటే ఇంకేమీ లేదు, అతని యొక్క వారసులు కూడా ఈ యొక్క బయోగ్రఫీ రైటింగ్లో ఇన్వాల్వ్ కావచ్చు. వాళ్ళ నుంచి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. This is information about biography and autobiographies. So if you like the video, please like, share and subscribe to UG Academy. Thank you very much. Signing off. Good bye.